పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఫిబ్రవరి 25వ తారీఖు ఆదివారం, తపోకాలం రెండవ ఆదివారం సందేశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆదికాండం 22వ అధ్యాయం 1వ వచనం నుండి 18వ వచనం వరకు చదువుకుందాం. రోమీయులకు రాయబడిన లేఖ 8వ అధ్యాయము 31వ వచనం నుండి 34వ వచనం వరకు, మార్కు సువార్త 9వ అధ్యాయం 2వ వచనం నుండి 10వ వచనం వరకు. 6 రోజులు గడిచిన పిదప యేసు పేతురు, యాకోబు, యోహానులను మాత్రం వెంట తీసుకుని ఒక ఉన్నత పర్వతం పైకి వెళ్ళెను. అచ్చట వారి ఎదుట ఆయన దివ్య రూపమును ధరించెను. ఆయన వస్త్రములు వెలుగువలె ప్రకాశించెను. ఈ లోకంలో ఎవ్వడును చలువ చేయజాలనంత తెల్లగా ఉండెను. ఏలియా, మోషే కనిపించి యేసుతో సంభాషించుటను వారు చూచిరి. అప్పుడు పేతురు, బోధకుడా, మనం ఇచ్చటనే ఉండుట మేలు. మీకు మోషేకు ఏలియాకు 3 పర్ణశాలలు నిర్మింతుము అని తమకు తెలియకయే పలికెను. శిష్యులు భయభ్రాంతులైరి. అప్పుడు ఒక మేఘము వారిని ఆవరించెను. ఆ మేఘమండలం నుండి, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను ఆలకింపుడు అని ఒక వాణి వినిపించెను. ప్రియ స్నేహితులారా, మరి యొక్క వాక్యాన్ని క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే మన మంచి భవిష్యత్తు కొరకు విజయాలు పొందాలని, మన ఆశలు నెరవేరాలని ఉవ్విరులుతుంటాం. ఈ విధంగా ఆలోచన చేయటం స్వార్థం కానప్పటికీ మన బిడ్డలు వారి భవిష్యత్తు ఆశీర్వదింపబడాలని ఆశిస్తూ ఉంటాం. కానీ మన ఆశలు నెరవేరు ప్రక్రియలో అవరోధములు ఎదురైనప్పుడు నిరుత్సాహమునకు గురి అవుతూ ఉంటాం. నేటి సువిశేషం నందు యేసు ముగ్గురు శిష్యులైన పేతురు, యోహాను, యాకోబులను పర్వతం మీదకు తీసుకొని పోయి సందర్భంలో వారు అనుభవించిన మధురానుభూతి వివరించబడుతుంది. దివ్య రూపధారణ సమయమందు యేసు అత్యంత ప్రకాశవంతమైన వెలుగుతో నింపబడగా శిష్యులు ఆశలు రేకెత్తించబడ్డాయి. అందుకు బదులుగా వారు పర్వతం మీద శాశ్వతంగా ఉండదలచి 3 గుడారములను నిర్మింప ఆలోచించారు.
దేవుడు మన కలలను, ఆశలను శూన్యంలోనికి నెట్టివేయరు, కానీ మరింత సుందరమైన భవిష్యత్తును ప్రసాదిస్తూ హేరాళమైన వరములను దయచేయును. మన ప్రణాళికలు మంచివి సూచించినను దేవుని చిత్తమందలి ప్రణాళిక అత్యంత ఐశ్వర్యం కలుగచేయును. ఈ తపస్కాల పయనంలో మనల్ని మనము త్యజించుకొనుటకు, తద్వారా నూతనత్వమును పొంది క్రీస్తులో నూతన సృష్టిగా మలచబడుటకు, క్రీస్తు వెలుగును ప్రసరింపచేయుటకు మన వంతు బాధ్యతగా ఎటువంటి కృషి చేయుచున్నాము? మన విశ్వాసమును, నిరీక్షణను ఎవరి యందు ఉంచుచున్నాము? ముగ్గురు శిష్యుల వలె పర్వతం మీద క్రీస్తు వెలుగులో పానము చెంది ఆ క్రీస్తు వెలుగును ప్రజ్వరిల్ల చేయుటకు సంసిద్ధులుగా ఉన్నామా? క్రీస్తు ద్వారా దేవుని యందు మన భవిష్యత్తు ఫలభరితంగా నిండు దీవెనగా మారునని ప్రగాఢంగా విశ్వసిస్తున్నామా? మన విశ్వాస ప్రయాణమందు క్రీస్తు వెలుగు సదా ప్రకాశించునుగాక. ప్రియ స్నేహితులారా, మరి ప్రభు ఈనాడు రూపాంతరం గురించి మనకు హెచ్చరిస్తూ ఉన్నారు. మనందరము అనేక తప్పులు చేస్తూనే ఉంటాం. సాధారణంగా మనం మన కంటిలో దూలమును గమనింపగా పొరుగువాని కంటిలోని నలుసును ఎలా ఎత్తి చూపెదము? మత్తయి సువార్త 7వ అధ్యాయం 3వ వచనం. వారి తప్పిదములను, బలహీనతలను ఇతరులను విమర్శించేవారు ఎన్ని విషయాల్లో వారే దోషులుగా ఉన్నారో గుర్తించాలి. పునీత యాకోబు గారు మన నాలుకను అదుపులో పెట్టుకోవాల్సిన అవసరతను గురించి తెలియజేస్తూ ఉన్నారు. ఒక గుర్రానికి నోటికి కళ్ళెం వేయటం ద్వారా అదుపులో పెడతారు. ఒక చిన్న చుక్కాని ద్వారా సముద్రంలో నియంత్రణ అవుతుంది. మన నాలుక అదుపులో పెట్టుకోవడం ద్వారా మన సమస్తము మన ఆధీనంలో ఉంటుంది. ఒక స్టీరింగ్ వీల్ ద్వారా సైకిల్, బస్సు లేదా కారు అదుపులో ఉంటుంది. ఒకవేళ ఎత్తైన ప్రదేశం నుండి క్రిందికి వస్తుండగా స్టీరింగ్ వీల్ సరిగా పనిచేయక అదుపు తప్పితే ఆ వాహనం ప్రమాదానికి గురి అవుతుంది. ఆ వాహనంలో ఉన్నవారు ప్రాణాలు కోల్పోతారు. ఈ వాహనం నాశనం అవుతుంది.
మన నాలుకను అదుపులో పెట్టుకుంటే మన వ్యక్తిత్వం గౌరవించబడుతుంది. దాన్ని అదుపులో పెట్టుకోకపోతే హాని కలుగు చేస్తుంది. ఒక చిన్న నిప్పురవ్వ గొప్ప ఇంటిని లేదా అడవినంత నాశనం చేసినట్లు నాలుక కూడా చాలా వినాశనాన్ని కలుగు చేస్తుంది. ఇది లోపాలను వ్యాప్తి చేయగలదు, కలహాలను రేకెత్తిస్తుంది, కోరికలను ప్రేరేపిస్తుంది, హృదయాలను విచ్ఛిన్నం చేస్తుంది, సంఘములను కుటుంబములను విభజిస్తుంది, ప్రేమను నాశనం చేస్తుంది. దయాపూరిత పలుకులు ఆలకించు వారి హృదయములను సున్నితంగా చేస్తుంది. కనుక మనం మాట్లాడటానికి ముందు మన మాటలు సత్యమా, అవసరమా, దయాపూరితములైనవా అని పరిశీలించుకోవాలి. నేటి సువార్తలో ఉన్నత పర్వతంపై యేసుక్రీస్తు దివ్య రూపధారణం పొంది ఘట్టాన్ని స్మరిస్తూ ఉన్నాం. మనం కూడా రూపాంతరం చెంది వ్యక్తులుగా మారకపోతే వినాశనానికి గురి అవుతామని మర్చిపోకూడదు. క్రీస్తు ప్రభు మనకు ప్రసాదించు రక్షణ మనకు అవసరమైన ఉన్నది. ఈ రక్షణ లేకుండా మనం శాశ్వతంగా మన జీవితాన్ని కోల్పోతాం. క్రీస్తు రక్షణ లేకుండా మనం మరణానికి, ఈ లోకానికి బానిసలవుతాం. కానీ క్రీస్తులో మనకున్న విశ్వాసం చే మనం మనలను లోకంపై గెలుపొందుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.